వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. స్వామిని గరికతో పూజ చేయండి. గణాధిపాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. ఉమాపుత్రాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. అకువాహనాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. వినాయకాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. ఈశపుత్రాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. సర్వసిద్ధిప్రదాయకాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. ఏకదంతాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. ఇభవ్రక్తాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. మూషికవాహనాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. కుమారగురువే నమః. దూర్వాయుగ్మం పూజయామి అని స్వామిని గరికతో పూజించిన తరువాత నీరాజనం. ఘృతవర్త్రి సహస్రేచ్ఛ కర్పూర సకలై సదా నీరాజనం మయా దత్తం గృహాణ వరదో భవ. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. నీరాజనం సమర్పయామి. నైవేద్యం. తొండము నేకదంతమును తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగ మ్రోయు గజ్జలను మెల్లని చూపులు మందహాసమున్ కొండక గుజ్జ రూపమున కోరిన విద్యలకెల్లా నొజ్జవైయుండెడి పార్వతీతనయ ఓయి గణాధిప నీకు మొక్కెదన్. వెనక వెనక వేముల తోట తెల్లని గుళ్ళు నల్లని వినాయకుడు నాలుగు చేతుల నమస్కారమయ్యా. జై బోలో గణేష్ మహారాజ్కి జై.